నమస్తే ఫ్రెండ్స్, నేను ఈరోజు CAN KART business గురించి ఎందుకు చెబుతున్నానంటే, ఇప్పటివరకు మీ అందరికీ కొన్ని లోన్ సంస్థలను పరిచయం చేశాను. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, కొంతకాలం తర్వాత వాళ్ళకి లోన్ పరంగా చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఏంటంటే, వీక్లీ మేము ఇంత అమౌంట్ కట్టలేకపోతున్నామని, ఒక్కోసారి సిస్టమ్ సరిగా పనిచేయక అమౌంట్లు కట్టలేక కూడా మైనస్లు పడే అవకాశం వచ్చింది. ఆ మైనస్ల వల్ల పాపం వాళ్ళ తప్పు లేకపోయినా కానీ ఐడీస్ అనేది బ్లాక్ అవటం జరిగింది. ఐడీస్ బ్లాక్ అయితే బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎలా చేసుకుంటారు సార్? కొంతమంది అయితే మైనస్లు పడ్డా కానీ పెనాల్టీలు కట్టారు. అయినా కానీ పెనాల్టీలు కట్టినా కానీ ఆ పెనాల్టీని కంపెనీ తీసుకున్నదే తప్పితే వీరికి మరొక మార్గం అనేది ఇవ్వలేకపోయింది. మరి నా యొక్క ప్రజానికానికి మరి ఏం చెప్పుకోవాలి సార్? మేము కొంత టీం అనేది కంపెనీకి ఇస్తే కంపెనీకి వాళ్ళు మైనస్లన్నీ చూపించేసి బ్లాకులు చేసేస్తే వారు బిజినెస్ చేసుకోవాలనుకున్నవారు మీకు ఎక్స్ట్రా కూడా పెనాల్టీ కట్టి కూడా ఎందుకు ఇబ్బందులు పడుతున్నారు? టైం పీరియడ్ అనేది అయిపోతుంది, తీసుకున్న లోన్ కట్టాలి, లేదు బయట కనుక తీసుకుంటే వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటున్నారని చెప్పి మేము కొన్ని సంస్థల్లోకి తీసుకొస్తే మైనస్ రూపంలో కూడా వాళ్ళు మళ్ళీ బ్లాక్ చేసేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. అలా ఇబ్బంది అవుతూ ఉంటే నేను తీసుకొచ్చిన పబ్లిక్ పబ్లిక్కి ఇబ్బంది అవుతూ ఉంటే మరి మేము ఎలా ఊరుకుంటాం సార్? ఎలా ఊరుకుంటాం? ఎందుకంటే మీకోసం మేము ఒక సంస్థను పట్టుకొని వస్తూ అభివృద్ధి పరచాలనుకుంటున్న క్రమంలో మళ్ళీ మీరు పడిపోతారనుకుంటే మేము ఊరుకోం. మిమ్మల్ని కాపాడుకోవడానికే మేము సిద్ధంగా ఉన్నాం. అయితే ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు అన్ని సంస్థలాగానే వర్క్ చేసుకుంటారు, కానీ లోను వస్తుంది, తీసుకుంటాం. నేను ఫస్ట్ నుంచి ఒకటే విషయం చెబుతున్నా, ఏం ఫ్రెండ్స్, మీ బ్యాంక్ నుంచి ఒక్కసారి మన సంస్థలోకి ఇన్వెస్ట్మెంట్ పెడితే మళ్ళీ ఈ సంస్థలోకి ఇన్కమ్ అమౌంట్లో పెట్టాల్సిన అవసరం లేదని చెబుతున్నాను. మీ ఫోన్పే నుంచి, మీ బ్యాంక్ నుంచి ఇక్కడికి పెట్టుబడులు రాకూడదు, పెట్టుబడులు రాకూడదు. ఇన్కమ్ అనేది ఎనీ టైం సంపాదిస్తూనే ఉండాలని నేను ప్రతి నిమిషం చెబుతూనే ఉన్నాను. అదే క్రమంలో మీకోసం ఒక మంచి మార్గం పట్టుకొచ్చాం. మీకు లోన్ వచ్చేలా చేస్తాం. లోన్ని మళ్ళీ తిరిగి కట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఈ సంస్థలో నువ్వు సంపాదించుకున్న ప్రతి రూపాయి నీ బ్యాంకుకు మారుతుంది తప్పితే నీ బ్యాంక్ నుంచి ఒక్క రూపాయి కూడా ఈ సంస్థలోకి మారదు. మీరు జాయినింగ్ అయ్యే ఫస్ట్ రోజు తప్ప ఏ ఒక్క రూపాయి ఈ కంపెనీలోకి నువ్వు పెట్టాల్సిన పని లేదు. లోను ఇప్పించే బాధ్యత మాది. తీసుకోండి. కట్టకుండా ఉన్నా కానీ మీకు నెక్స్ట్ లెవెల్ ఏంటి? బ్లాక్ అయిపోతుందా ఐడి?
బ్లాక్ కాకుండా మేము చూసుకుంటాం. మీరు మా మీద నమ్మకంతో వర్క్ చేసుకుంటూ వచ్చేసి లోను వచ్చే బాధ్యత మాది, తిరిగి కట్టకుండా చూడాల్సిన బాధ్యత మాది. నెక్స్ట్ లోను ఓపెన్ అయ్యి మిమ్మల్ని పదిహేను లెవెల్ల వరకు తీసుకెళ్ళి కోటీశ్వరులు చేసే బాధ్యత కూడా మాది. మీరు చేయాల్సిందల్లా ఏంటి? మా టీంకి సపోర్ట్ చేయండి. మా టీంలో కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి. ఆ గైడ్లైన్స్ చిన్న పాయింట్సే, మరీ మీకు ఎక్కువ వర్క్ ఏమి ఉండదు. ఒక గంట వరకు ఒక గంట వర్క్ చేసేయండి. మేము చెప్పే పాయింట్ని ఒక గంట వర్క్ చేశారంటే చాలు. మేమేం టార్గెట్ పెట్టుకున్నామంటే వన్ మంత్లోనే జాయినింగ్ అయిన ప్రతి పర్సన్కి లక్ష రూపాయలు ఇన్కమ్ అనేది వాళ్ళ అకౌంట్లో చూపించాలనుకుంటున్నాం. అతి చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టేస్తున్నాం. అతి చిన్న ఇన్వెస్ట్మెంట్ ముప్పై రోజుల్లో మీ అకౌంట్లో లక్ష రూపాయలు చూపించడానికి మేము ప్లాన్ చేస్తున్నాం. మరి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మీకు లేదా ఫ్రెండ్స్? ఉంటే ఎంపటే మన వాట్సాప్ గ్రూప్లోకి జాయిన్ అవ్వండి, మన టీం మెంబర్స్ని కలవండి, మీ యొక్క vision thirty days అనేది నెరవేర్చుకోండి. మిమ్మల్ని థర్టీ డేసే కాకుండా మీకు కోటి రూపాయలు మీ అకౌంట్కి వచ్చేంత వరకు కూడా మేము మీ బ్యాక్గ్రౌండ్లో ఉండి మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తుంటాం. మీ ఐడి ఎక్కడ బ్లాక్ కాకుండా చూసుకుంటాం. ప్రతి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేలాగా మేము సపోర్ట్ చేస్తాం. ప్రతి ఇన్కమ్ తీసుకునేలాగా మేము సపోర్ట్ చేస్తాం. మీకు ఐడీస్ పరంగా ఇబ్బంది అవుతుందా? మీకు ప్రతి ఐడి వచ్చేటట్టు మేము మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇన్ని ఇన్ని అవకాశాలు ఉన్న మీకు మీరు ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు? మా ఛానల్ ద్వారా వచ్చిన ప్రతి ఒక్కరికి నెంబర్ వన్ పొజిషన్లో ఉంచడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎండి నుంచి కంపెనీలో ఎంత పెద్ద లీడర్స్ ఉన్నారో మొత్తాన్ని మీ ముందుకు తీసుకొచ్చేసి మీ విజన్ కంప్లీట్ చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. నన్ను నమ్మి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెడతారో మీ ముప్పై రోజులు తిరిగేలోపు లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకొని బయటికి వెళ్ళడం కోసం నేను కష్టపడుతున్నా. కాబట్టి మీరు నన్ను నమ్మి ఎంటర్ కండి. మన SIMHA INDIA యూట్యూబ్ ఛానల్ ఉందని గుర్తించండి. ఈ ఛానల్ ద్వారా మీరు ఇన్కమ్ సంపాదించుకోగలరు. థర్టీ డేస్లో మీ యొక్క విజన్ని కంప్లీట్ చేసుకోండి. మా టీము మీకు ముప్పై రోజుల్లో లక్ష రూపాయలు వచ్చేంతవరకు మీ బ్యాక్గ్రౌండ్లో ఉంటూనే ఉంటుంది. అతి తర్వాత ప్రతి లెవెల్ కంప్లీట్ చేయడానికి సపోర్ట్ చేస్తుంది. ఎక్కడ కానీ ఐడి బ్లాక్ కాకుండా మేము చూసుకుంటాం. మిమ్మల్ని నెంబర్ వన్ పొజిషన్లో తీసుకుంటాం. ఒకే ఒక్క ఇన్వెస్ట్మెంట్ ఒకే ఒక్క ఇన్వెస్ట్మెంట్తో మిమ్మల్ని మిగతా పదిహేను లెవెళ్ళు కంప్లీట్ చేసి నేను అనుకున్న విజన్ని నెరవేర్చి మీ యొక్క ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడటం కోసం బ్యాక్గ్రౌండ్లో ఉండి నేను కష్టపడుతుంటాను. మీరు హ్యాపీగా వర్క్ చేసుకోండి, ఇన్కమ్ సంపాదించుకోండి. మీ యొక్క ఫ్రెండ్స్ని కూడా ఎంకరేజ్మెంట్ చేసి ఎవరైతే ఉన్న వాళ్ళు అవసరం లేదు సార్, డబ్బున్నవాడు మనకు అవసరం లేదు, అతి పేదవాడు ఎవడైతే ఉంటారో వారికి ఈ అవకాశాన్ని కల్పించి మన ఛానల్ ద్వారా వారిని అధిక ఆదాయం రప్పించేలాగా చేయండి.
మీ మీరు ఎవరైతే ఒక నార్మల్ పర్సన్ని తీసుకొచ్చేసి మేము ఇతనికి సపోర్ట్ చేస్తున్నామని మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అతనికి ఫుల్ సపోర్ట్ చేసి అతని ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడేసి ఇన్కమ్ ఎలా ఉంటుందో చూపించడానికి నేను బ్యాక్గ్రౌండ్లో నుండి కష్టపడతాను. నా టీం మొత్తం మీకు సపోర్ట్ చేస్తుంది. నా దగ్గర ఐదు వందల మంది టీం ఉన్నది. ఆ టీం మొత్తం కూడా మీకే సపోర్ట్ చేస్తుంటుంది. మీకు సపోర్ట్ చేసి మీరు తెచ్చిన నార్మల్ పర్సన్కి కూడా ఆదాయం ఎలా ఎలా రావాలనేది సపోర్ట్ చేస్తుంటుంది. మీరు ఎక్కడ కానీ నిరుత్సాహపడకుండా ధైర్యంగా వర్క్ చేసుకోండి. మీకు ఏ ఏ అవకాశాలు కావాలి, ఎటువంటి మార్గాలు వస్తే మీరు ముందుకెళ్తారు, ఇవన్నిటిని ఎండి ముందు ఉంచేసి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీ వర్క్ ఎక్కడ ఆగకుండా వర్క్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇమ్మీడియట్గా ఎక్కడ లేట్ చేయకూడదు. ముప్పై రోజులు, ఈ రోజు నుంచి ముప్పై రోజులు టార్గెట్ పెట్టుకోండి. ముప్పై రోజుల్లో మిమ్మల్ని లక్షాధికారి చేసే బాధ్యత నాది. ఈ రోజే ఎంటర్ అవ్వండి. ఇమ్మీడియట్గా ఎంటర్ అయ్యి థర్టీ డేస్ ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉండండి. థర్టీ డేస్ లోపు నా చిన్న గైడ్ లైన్స్ ద్వారా మిమ్మల్ని లక్ష్యాధికారం చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇవి వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. డబ్బున్న వాళ్ళకి అసలు షేర్ చేయకండి. నార్మల్ పర్సన్ మాత్రమే మనకు కావాలి. నా విజన్ మొత్తం కూడా ఒక సామాన్యుణ్ణి లక్షాధికారి చేయటం కోసమే ప్రయత్నం చేస్తున్నాను. చాలా ఇబ్బందుల్లో ఉన్న వారిని పైకి తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నాను. అటువంటి వారిని నాకు పరిచయం చేయమని మిమ్మల్ని ఆశిస్తున్నాను. వారి కోసం నేను ఎదురు చూస్తున్నాను. లక్షాధికారిని నా దగ్గరకు తీసుకురావద్దు, ఒక సామాన్య పర్సన్స్ మాత్రమే తీసుకురండి. వారి బ్యాక్గ్రౌండ్లో ఉండి వారి యొక్క ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడేంత వరకు నేను బ్యాక్గ్రౌండ్లో ఉంటానని హామీ ఇస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు. ఈ వీడియో ప్రతి ఒక్క నార్మల్ పర్సన్కి షేర్ చేసి మీరు యొక్క విజన్ కంప్లీట్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు ఫ్రెండ్స్, నమస్తే. మన SIMHA INDIA యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ప్రతి ఒక్క నార్మల్ పర్సన్కి అందేలా సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. ఈ రోజే వాట్సాప్ గ్రూప్లోకి ఎంటర్ అవ్వండి, మీ విజన్ని కంప్లీట్ చేసుకోండి. నమస్కారం.